జై శ్రీరాధే. మన ఇంట్లో ఉండే చిన్న తులసి మొక్కకి ఎంత మహిమ ఉందో అది కానీ తెలుసుకుంటే మీరు ఎంతో ఆశ్చర్యపోతారు. మన ఇంటి ముందు కొంచెం ఖాళీ స్థలం ఉంటే దాంట్లో కొన్ని తులసి మొక్కలు పెట్టుకు పెట్టుకోండి. ఖాళీ స్థలం లేదు అయితే నాలుగైదు కుండీల్లో చక్కగా తులసి మొక్కలు పెట్టుకుంటే తులసి వనంలా ఉంటుంది. ప్రతిరోజు పొద్దున్నే ఉదయాన్నే తులసి మహారాణి ముందు కొంచెం దీపం వెలిగించటం, రెండు అగరవత్తులు వెలిగించటం, కొంచెం నీళ్లు పెట్టడం, ఇంతే సేవ. ఆ తర్వాత రోజు శ్రీమద్ భగవద్గీత ఒక శ్లోకం పఠనం, శ్రీమద్ భాగవత మహాపురాణం ఒక శ్లోకం పఠనం, అంటే చదువుకోవటం, చదువు రాదు అయితే శ్రవణం చేయటం. ఇంత చిన్న సేవతోటే భగవానుడు మీ ఇంట్లో మీ వెనకే ఉంటారు ఎప్పుడూ కూడా. అంటే మీరు భగవానుని యొక్క సంరక్షణలో ఉంటారు. మనం భగవాను సంరక్షణలో ఉంటే మనం ఎక్కడుండా కూడా గౌరవ మర్యాదలతోటి, సుఖశాంతులతోటి, సర్వత్రా విజయంతో ఉంటామన్నమాట. ఆ తర్వాత శత్రువులు కూడా మిత్రులాగా వ్యవహారం చేస్తారు. ఇంతేకాదండోయ్, యమదూతలు మీ వైపు చూడటానికి కూడా భయపడిపోతారు. భగవానుడు తన గరుడ వాహనంపై వచ్చి తన ఒడిలో కూర్చోబెట్టుకొని వైకుంఠధామానికి తీసుకొని వెళ్తారు. ఇంత మహిమ ఉంది చిన్న తులసి మహారాణి యొక్క సేవకి, ఇంత మహిమ చెప్పారు భగవానుడు. ఇంత మంచి ఫలం ఇచ్చేది ఏ సేవ అయినా ఇంకా మరొకటి ఉంటే అది శాస్త్ర ప్రమాణపూర్వకంగా మాకు తెలపొచ్చు. ఇదంతా విన్నాక ఇదంతా నిజమేనా అని మీరు అనుకోవచ్చు. ఇది మన మాట కాదు. తులసీకాననం ఎత్ర ఎత్ర పద్మవనాని చ పురాణ పఠనం ఎత్ర తత్ర సన్నిహితో హరిహి. ఇది శ్రీమద్భాగవతంలో భగవానుడు చెప్తున్నారు. తులసి కృష్ణ ప్రేయసి నమో నమః అని. భగవానుడికి చాలా ఇష్టమైనటువంటిది తులసి మహారాణి, భగవానుడి యొక్క ప్రేయసి. ఆ యొక్క తులసి సేవ ఎవరైతే చేస్తారో వారు అన్నింట విజయం సాధించి తరువాత నా ధామానికి వస్తారు. అటువంటి వారు నా సంరక్షణలో ఉంటారు, వారిని నేను స్వయంగా రక్షిస్తాను, తరువాత నా ధామానికి తీసుకెళ్తానని చెప్పి భగవానుడు ఇంత హామీ ఇస్తున్నారు. ఇంత ఖర్చు లేకుండా, శ్రమ ఏమీ లేకుండా ఈ చిన్నపాటి సేవ చేసి ప్రతి హిందూ అయినటువంటి వారు తులసి మొక్క తులసిని వారింటి ముందు పెట్టుకొని ఈ చిన్న సేవతోటి ఆ భగవానుడి యొక్క కృపను పొందాలని నేను కోరుకుంటున్నాను. జై శ్రీరాధే.